ఓం నమో వెంకటేశాయ. శ్రీమద్వతీయ చరితామృతమన్నమార్య పీత్వాపి నైవ సుహితా మనుజా భవేం. త్వం వెంకటాచలపతే రివ భక్తిసారం శ్రీ తాళ్ళపాక గురుదేవ నమో నమస్తే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఆమటి మ్రొక్కుల వాడే ఆదిదేవుడే, ఆమటి మ్రొక్కుల వాడే ఆదిదేవుడే, వాడు తోమని పల్యాల వాడే దురిత దూరుడే, వాడు తోమని పల్యాల వాడే దురిత దూరుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, పుట్టుగొడ్డాండ్రకు బిడ్డలిచే గోవిందుడే, పుట్టుగొడ్డాండ్రకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎలిమి కోరిన వరాలిచే దేవుడే, ఎలిమి కోరిన వరాలిచే దేవుడే, వాడు అలమేల్మంగ వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా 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 వేడుకొందామా. హాయ్ అండి. నా పాటలు కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని పాటలు వినడానికి నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you, thank you very much.